Hello friends, welcome to our channel. ఇది Kerala trip day two మున్నార్లో. Day one video చూడకపోతే వెళ్ళి చూడండి. డే వన్లో కొచ్చిలో దిగాక మేము నైట్ సెవెన్కి మున్నార్కి వెళ్ళాం. రీచ్ అయ్యే వరకు నైట్ టెన్ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయి మున్నార్ సైట్ సీయింగ్ ప్లేసెస్ చూడడానికి వెళ్ళాం. ఫస్ట్ మున్నార్లో సైట్ సీయింగ్ ప్లేసెస్ అంటే గుర్తుకొచ్చేది tea garden. ఇక్కడ టీ గార్డెన్స్ చాలా ఉంటాయి మున్నార్లో. మనం రోడ్ పై వెళ్తుంటేనే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ మొత్తం టీ గార్డెన్సే కనిపిస్తాయి. సో మేము టీ గార్డెన్స్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఈ టీ గార్డెన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మేము చాలా పిక్స్ దిగేసి తర్వాత మేము dream land and fun and adventure పార్క్కి వెళ్ళాం. ఇక్కడ ఈ పార్క్ ఎలా అంటే చిన్నపిల్లలకి అడ్వెంచర్స్ చాలా ఉంటాయి అండ్ మనలాంటి పెద్దవాళ్ళకు కూడా అడ్వెంచర్స్ చాలా ఉన్నాయి. ఈ అడ్వెంచర్స్ అన్నీ దాదాపు అన్నీ కవర్ చేసాం మేము. ట్రై కూడా చేసాం, అన్ని అడ్వెంచర్స్ ట్రై చేసాం. పిల్లలు కూడా కొన్ని అడ్వెంచర్స్ చేశారు, కానీ కొన్ని చేయటానికి భయపడ్డారు. దాదాపు ఆల్మోస్ట్ ఆల్ అడ్వెంచర్స్ అయితే చేసేసాం. చూడండి మా అనన్య ఎంత ఎగ్జైటింగ్గా వెళ్తుందో, తనకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం.
పా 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 పా.
ఇక్కడ పిల్లలిద్దరూ బోటింగ్ కూడా చేస్తున్నారు. పిల్లలకి చిన్నగా బోటింగ్ సెక్షన్ ఉంది ఇక్కడ. సో మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఈ బోటింగ్లో. ఇక్కడ మా ఆయన చూడండి ఎలా అడ్వెంచర్స్ చేస్తున్నాడు. తనైతే చాలా ఆల్మోస్ట్ ఆల్ అడ్వెంచర్స్ కవర్ చేశాడు. నేను చేద్దామంటే అమ్మో ఈ పిల్లలు ఒక్క దగ్గర ఉండట్లేదు, అటు ఇటు అటు ఇటు పరిగెడుతూనే ఉన్నారు. నేను కొన్ని చేయలేకపోయాను, కానీ మా ఆయన అయితే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ చేసేసాడు.
తర్వాత మేము అక్కడి నుండి పొన్ముడి డ్యామ్కి వెళ్ళాం. ఈ పొన్ముడి డ్యామ్ మీకు గుర్తొచ్చిందా? ఇక్కడ చెన్నై ఎక్స్ప్రెస్ షూటింగ్ ఇక్కడే జరిగిందంట. మాకు గైడ్ చెప్పాడు, పొన్ముడి డ్యాంలో దాదాపు చెన్నై ఎక్స్ప్రెస్ మూవీ షూట్ అంతా ఇక్కడే జరిగిందని చెప్పాడు. చూడండి మా పిల్లలిద్దరూ ఎలా అరుస్తున్నారో ఇక్కడ.
ఇటు చూడండి.
లోపల చెడ్డీ మీద పడేసుకున్నాడు.
ఉమ్, చూసినా నేను అప్పుడే.
మేము తర్వాత ఈకో పాయింట్కి వెళ్ళాం. ఈకో పాయింట్ అంటే ఇక్కడ మున్నారు మొత్తం వ్యూ, మున్నారు మొత్తం వ్యూ కనిపిస్తుంది అన్నట్టు. ఈ వ్యూ కూడా చాలా బాగుంది. తర్వాత మేము హ్యాంగింగ్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాం. ఇది చాలా ఓల్డ్ బ్రిడ్జ్ అంట, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి బ్రిడ్జ్ అంట ఇది. ఇక్కడ కూడా చాలా పిక్స్ దిగాం. తర్వాత ఇక్కడ నుండి మేము స్పైసెస్ గార్డెన్కి వెళ్ళాం. అక్కడ కొన్ని స్పైసెస్ తీసుకొని, ఆయుర్వేదిక్ కొన్ని మెడిసిన్స్ తీసుకొని వెళ్ళాం. ఇక తర్వాత మేము రోప్ రాఫ్టింగ్ కూడా చేసాం. ఆ పిక్స్ లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి. ఆ రోప్ రాఫ్టింగ్లో చాలా ఎంజాయ్ చేసాం నేను మా ఆయన. చూడండి, లాస్ట్లో ఆ పిక్స్ అన్నీ యాడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you so much. Bye.